Mahendra Babu గారు కురువా జాయిన్ అవుతున్నారు. గుడ్ ఈవినింగ్ అండి.
Good evening madam. Sir Ailaiah sir, నమస్తే సార్.
ఈయన HNB Garhwal central university professor, Uttarakhand నుంచి మాట్లాడదాం. మహేంద్ర గారు, మీరు చెప్పండి. అంటే మన్మోహన్ సింగ్, మీరు చాలా ఇంటర్నేషనల్ ఫినాన్స్ గురించి ఒక అవగాహన ఉన్న వ్యక్తిగా, అలాగే ఇంటర్నేషనల్ బిజినెస్ సంబంధించి కూడా ఒక క్లారిటీ ఉన్న వ్యక్తిగా చెప్పండి. భారతదేశంలో మన్మోహన్ సింగ్ తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ను కూడా ఒక భాగం చేస్తూ ఆయన ఆ రోజుల్లో ఎన్నో విమర్శలు సైతం ఫేస్ చేసుకుని ఆయన తీసుకున్న నిర్ణయాలు ఈ రోజైతే సత్ఫలితాలు ఇస్తున్నాయంటే ఎలాంటి సందేహం లేదు. సో ఆ రోజు ఎవరైతే ఇలాంటి భయాలు ప్రదర్శించారు, ప్రైవేటీకరణ వైపు వెళ్తే దేశం పరిస్థితి పూర్తిగా పెట్టుబడిదారుల వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది, వారి చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోతుందని ఎవరైతే భయపడ్డారు, అలాంటి వారందరికీ కూడా మన్మోహన్ సింగ్ ఒక స్పష్టమైన సమాధానం చెప్పగలిగారా ఒక ఆర్థికవేత్తగా? మీ విశ్లేషణ ఏంటి?
తప్పకుండా అండి. మనం 1947 నుండి 1991 వరకు తీసుకున్నట్లయితే కనుక భారతదేశము సోషలిస్ట్ ఐడియల్స్ ద్వారా చాలా మటుకు ఇన్ఫ్లుయెన్స్ అయి ఉన్నది అప్పుడున్నటువంటి పాలసీ మేకర్స్.
Yes.
బహుశా మన పైన బ్రిటిషర్స్ పరిపాలన యొక్క భయాలు అయి ఉండొచ్చు. ఎకానమీని ఓపెన్ అప్ చేయడంలో వాళ్ళు కొంచెం తటపటాయించినారు. అయితే 1991 వచ్చేసరికి, అంటే 91 అది ల్యాండ్, అది వాటర్ షెడ్ ఇయర్ లాంటిది ఇండియాకి, మన దేశానికి.
Yes.
అయితే ఆ స్థాయిలో ఆర్థిక సంస్కరణలు తీసుకురావడానికి ఇండియా దగ్గర ఇంకొక ఆప్షన్ లేదనమాట. ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితులలో మన బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వాల్ట్స్ లోకి తరలించి అక్కడ నుండి డబ్బులు తీసుకురావాల్సిన పరిస్థితి, ఐఎంఎఫ్ వాళ్ళ తలుపు తట్టి వాళ్ళ దగ్గర నుండి అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి ఉండింది. ఈవెన్ మన కనీస అవసరాలకి ఇంపోర్ట్స్ కి సంబంధించి పేమెంట్స్ చేయాలన్నప్పటికీ కూడా మన దగ్గర డబ్బులు లేని పరిస్థితి, లేదా డబ్బులు తక్కువైన పరిస్థితి. ఆ పరిస్థితులలో మనకి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఈ ఇద్దరి ఈ ద్వయం ఏదైతే ఉందో వీళ్ళిద్దరు కలిసి కూడా మన దేశాన్ని ఆర్థిక పథంలో ముందుకు నడిపించినారు.
Yes.
Of course criticisms అనేది ఎప్పుడు మామూలు, ఎందుకంటే ఒక 50 దాదాపు 47 నుండి 91 వరకు మధ్యలో ఒక రకమైన రిజిడ్ ఎకనామిక్ సిస్టమ్ మనం అలవాటు పడిపోయినాం. సడన్ గా చేంజ్ కావాలంటే చేంజ్ కావడానికి చాలా అడ్డంకులు అయినప్పటికీ కూడా వాళ్ళు ధైర్యంగా, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉన్నప్పటికీ కూడా, రాజకీయ అనిశ్చితి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఎందుకంటే ఆ నిర్ణయాలు తీసుకోకపోతే దేశం దివాళా తీసేటువంటి పరిస్థితి. అయితే చాలా మంది అంటారు ఎకనామిక్ రిఫార్మ్స్, క్యాపిటలిజం ఇవన్నీ. అయితే నేను అంటున్నది ఏంటంటే, మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తే, కేక్ సైజు పెద్దగా ఉన్నప్పుడు మనం డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడుకోవచ్చు. అసలు కేకే లేనప్పుడు మనం డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడుకోలేం. సో మన కోసము ఆ రీడిస్ట్రిబ్యూషన్ గురించి కూడా మాట్లాడే అవకాశం తీసుకొని వచ్చినారంటే, మన దగ్గర ఇప్పుడు ఎకనామిక్ గ్రోత్ ఉంది అంటే దానికి కేవలము అప్పుడు తీసుకున్నటువంటి ఆర్థిక సంస్కరణలు, ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్స్ కూడా వాటిని కంటిన్యూ చేయడం, ఇది పెద్ద రీజన్ అండి. మన్మోహన్ సింగ్ గారు not only as economic professor in Delhi University, ఆయన ఆర్బీఐ గవర్నర్గా, ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా ఆయన సేవలు ఈ దేశం ఎప్పటికీ మర్చిపోదు. ఈ రోజు మనం ఎంజాయ్ చేస్తున్నటువంటి ఎకనామిక్ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో ఆయన ఎఫర్ట్స్ చాలా మట్టుకు ఉన్నాయని నేను ఇందులో ఎటువంటి డౌట్ లేదండి చెప్పడం.
అయితే అప్పట్లో ఈయన తీసుకొచ్చిన సంస్కరణలు కానివ్వండి, కాస్త పెద్దవారికి ఏమైనా సపోర్టెడ్గా ఉంటాయా, ప్రైవేట్ వ్యక్తులకు కాస్త సానుకూలంగా ఉన్నాయని కూడా వార్తలు అప్పట్లో చాలా వచ్చాయి. కానీ ఆయన తీసుకున్న చాలా నిర్ణయాలు సామాన్యుల దగ్గరగా ఉన్నాయి. Not only in the financial system, as a prime minister ఆయన చాలా నిర్ణయాలు తీసుకున్నారు. విద్యా హక్కు కల్పించడం కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఉపాధి ఇవ్వాలని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కల్పన లాంటి పథకాలు ప్రవేశపెట్టడం కానివ్వండి, ఆధార్, ఆ తర్వాత చాలా అంశాలు. సో వీటి విషయంలో కూడా మీ విశ్లేషణ ఏంటి?
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏ నిర్ణయాలు ఏవైతే ఆయన తీసుకున్నారో అది ఎగ్జాక్ట్ గా ఆయన తీసుకున్నవి కాదు, ఆయన చేత తీసుకోవాల్సి వచ్చినటువంటి నిర్ణయాలు. ఎందుకంటే మీరు ఐఎంఎఫ్ దగ్గరికి డబ్బుల కోసం పోతే ఏమవుతుందంటే వాళ్ళు మీ పైన కొన్ని కండిషన్స్ పెడతారు, ఐఎంఎఫ్ కండిషనాలిటీస్ అంటారు. అవి మీరు యాక్సెప్ట్ చేస్తేనే మీకు డబ్బులు వాళ్ళు ఇస్తారు అప్పుగా. మీరు యాక్సెప్ట్ చేయకపోతే అవి ఇవ్వరు.
ఎస్.
ఆ రీపే కూడా ఎలా చేయాలో మీకు చెప్తారు వాళ్ళు. మీ దేశంలో ఏ సంస్కరణలు తీసుకురావాలి, డబ్బులు ఎక్కడ మిగులుతాయి, ట్యాక్సులు వేటి పైన వేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. మన దగ్గర యాక్సెప్ట్ చేయడం తప్ప ఆ రోజుకి మన దగ్గర ఇంకొక ఆప్షన్ లేదు.
ఎస్.
సో ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన నిర్ణయం తీసుకున్న నిర్ణయం కరెక్టే. సో ఆయన నిర్ణయాలు అనే కాకుండా ఐఎంఎఫ్ దగ్గరికి పోవడం వల్ల తీసుకోవాల్సి వచ్చిన నిర్ణయాలు అవి. నిర్ణయం ఏదైనప్పటికీ కూడా ఆ రోజు షార్ట్ టర్మ్ లో కొద్దిగా పెయిన్ ఉన్నప్పటికీ కూడా లాంగ్ టర్మ్ లో మనకు గెయిన్ ఉందనేది ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాము. ఈ రోజు భారతదేశం one of the top 5 Indian economies ఉంది, ఆర్థిక వ్యవస్థగా ఉద్భవించింది. దానికి కారణం ఆ రోజు మనం రిఫార్మ్ పథం తొక్కడమే. ఆ రోజు మనం రిఫార్మ్స్ కనుక చేసి ఉండకపోయి ఉంటే ఈ రోజు మనం ఇలా ఉండేవాళ్ళం కాదు. ఈ రోజు మనం ఇలా కూర్చొని కూడా బహుశా ఇట్లా మాట్లాడుతూ ఉండేవాళ్ళం కాదేమో.
అంటే సార్, చాలా దేశాల్లో మీరు అన్నట్టుగా ఆర్థిక లోటు అనేది వస్తుంది. ఆయా సందర్భాల్లో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కోసం చాలా దేశాలు ప్రయత్నిస్తూ ఉంటాయి. సో భారతదేశం కూడా మీరన్నట్టు 90s తర్వాత ఆర్థిక లోటులో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ తీసుకున్న సంస్కరణలు కానీ, లేకపోతే మీరన్నట్టు ఐఎంఎఫ్ ముందు ఉంచిన ప్రతిపాదనలు కానీ లాంగ్ టర్మ్లో అయినా కాస్త భారత్కు సత్ఫలితాలను ఇచ్చాయని చెప్పుకోవచ్చా? ఇప్పటి ఆర్థిక
తప్పకుండా అండి. ఎందుకంటే మనము ఎల్పిజి అంటారు, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్.
గ్లోబలైజేషన్. ఎస్.
వీటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. నేను దాన్ని లేవని నేను చెప్పను, అంత మంచి జరిగిందనే చెప్పను. అయినప్పటికీ కూడా ఎకనామిక్ పరంగా తీసుకున్నట్లయితే, ఒక ఆర్థిక వ్యవస్థను దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడుకున్నట్లయితే ఆర్థిక సంస్కరణ వల్ల మన ఆర్థిక వృద్ధి పెరిగింది, జీడిపి పెరిగింది, గ్రోత్ రేట్ పెరిగింది, the rate of growth at which the country is growing అది పెరిగింది, అన్ఎంప్లాయ్మెంట్ తగ్గింది, విదేశీ మారక నిల్వలు ఏదైతే ఉన్నాయో అవి విపరీతంగా పెరిగినాయి. మనము వేరే కంట్రీ, వేరే దేశాలతో మనం ఒప్పందాలు చేసుకోగలిగినాము, ఫ్రీ ట్రేడ్ చేసుకోగలుగుతున్నాము. లిబరలైజేషన్ చేయడం వల్ల మన దేశంలో బిజినెస్ ఈజీగా స్టార్ట్ చేయడం, లేదంటే అంతకుముందు లైసెన్స్ రాజ్ ఉండింది, ప్రతి దానికి లైసెన్స్ కావాలి, పర్మిట్స్ కావాలి. అందుకే అప్పట్లో దాన్ని లైసెన్స్ రాజ్ అని, పర్మిట్ రాజ్ అని, కోటా రాజ్ అని అనేవాళ్ళు. ఆ లైసెన్సులు, పర్మిట్లు తీసేసి బిజినెస్ ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. దానివల్ల కొత్త బిజినెస్లు రావడము, దానివల్ల ఎంప్లాయ్మెంట్ వృద్ధి కావడము, ఆ ఎంప్లాయ్మెంట్ వచ్చినందువల్ల ప్రజల చేతుల్లో ఇన్కమ్స్ పెరగడము, ఆ ఇన్కమ్ని ప్రజలు వేరే చోట ఖర్చు చేయడము, ఆ ఖర్చు డిమాండ్ క్రియేట్ చేయడము, ఆ డిమాండ్ని మీట్ కావడానికి మళ్ళీ కొత్త వస్తువులు తయారు చేయడము, ఈ విధంగా ఆర్థిక అభివృద్ధి జరిగింది. ఇది ఒక రోజు జరిగింది కాదు, 30 సంవత్సరాలు జరుగుతూ వచ్చింది. ఈ రోజు మనం దాని ఫలితాలను అనుభవిస్తున్నాం, మంచి ఫలితాలని.
ఎస్ ఎస్ సార్, మళ్ళీ మాట్లాడతాం మీతో.
అట్లానే కాదు, but this is not the time and platform to discuss that, context కూడా కాదు. So overall తీసుకున్నట్లయితే ఆర్థిక పరంగా భారతదేశం ఈరోజు సాధించినటువంటి వృద్ధికి, ఆ భారతదేశము ట్రేడ్ పరంగా కూడా ఈరోజు సాధించినటువంటి అభివృద్ధికి కేవలం ఆ రోజు తీసుకున్నటువంటి మన ఎల్పిజి నిర్ణయాలు, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్,
Yes yes globalization.
టైట్గా ఉన్న నిబంధనలు సరళీకరించడము, తర్వాత ప్రపంచీకరించడము మన మార్కెట్లని అనుసంధానం చేసి విదేశీ మార్కెట్లతోటి, తర్వాత సిక్ మేకింగ్ ప్రైవేట్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ని ప్రైవేటీకరించడం. అయితే మనం ఒక విషయం జాగ్రత్తగా చూడాల్సింది ఏంటంటే, ప్రైవేటీకరణ మొదలైనప్పుడు కేవలము లాసుల్లో ఉన్నటువంటి సిక్ ప్రైవేట్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ని ప్రైవేటైజ్ చేయాలి. అయితే లాభాల్లో ఉన్నటువంటి దానిని చేయకూడదండి, నష్టాల్లో ఉన్నదాన్ని చేస్తేనే అది దేశానికి మంచిది.
ఓకే
సో మనం లాభాలు ఉన్నదాన్ని చేస్తే మాత్రం మనం పాలిచ్చే పాడి పశువుని అమ్ముకోవడం లాంటిదే నా ఉద్దేశంలో అయితే.
ఓకే. సో ఆయన అడ్వాంటేజెస్తో పాటు డిసడ్వాంటేజెస్ కూడా వివరించడం.